డాక్టర్ B.R. అంబేడ్కర్ కోనసీమ జిల్లాలో కనుమ పండుగ వేళ అత్యంత వైభవంగా ప్రభల తీర్థం సాగుతోంది. ముఖ్యంగా అంబాజీపేట మండలం జగ్గన్నతోటలో ఏకాదశ రుద్రులు కొలువుదీరే ఘట్టాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున జనం తరలివచ్చారు. ఈసారి ప్రభల తీర్థానికి సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం కల్పించడంతో జిల్లా వ్యాప్తంగా సందడి నెలకొంది.
కోనసీమ జిల్లాలో ప్రభల తీర్థం కన్నుల పండుగగా సాగుతోంది. ముఖ్యంగా అంబాజీపేట, అమలాపురం, అల్లవరం, ఉప్పలగుప్తం, కాట్రేనికోన, I Polavaram, Mummidivaram, Ainavilli, Kothapeta, P Gannavaram, Mamidikuduru, Razole, Sakhinetipalli మండలాల్లో ప్రభల తీర్థం ఘనంగా నిర్వహిస్తున్నారు. 170 గ్రామాల్లో భక్తి శ్రద్ధలతో ఉత్సాహభరితంగా ప్రభల తీర్థం సాగుతోంది. మంగళవారం ఉదయం నుంచే పలు గ్రామాల్లో వివిధ రకాల దేవతామూర్తులను అలంకరించిన ప్రభల ఊరేగింపు వైభవంగా మొదలైంది. బుధవారం జగ్గన్నతోట, పప్పులవారిపాలెం, గాజులగుంట, మామిడికుదురు, రాజోలు తదితర గ్రామాల్లో ప్రభల ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అంబాజీపేట మండలం వాకలగరువు, తొండవరం, గున్నేపల్లి అగ్రహారం ప్రభలు రాష్ట్రంలోని ఎత్తైన ప్రభలుగా గుర్తింపు పొందాయి. అంబాజీపేట మండలం జగ్గన్న తోటలో 423 ఏళ్లుగా క్రమం తప్పకుండా ప్రభల తీర్థం నిర్వహిస్తున్నారు. టన్నుల కొద్దీ బరువున్న ప్రభలను జగ్గన్నతోట తీర్థస్థలికి యువకులు, గ్రామస్తులు భుజాలపై మోసుకొచ్చారు. భక్తజనులు వాటి వెంట తరలిరాగా మేళతాళాల మధ్య ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. కనుమ రోజున ఏకాదశ రుద్రులు కొలువు తీరేది దేశం మొత్తం మీద జగ్గన్న తోటలోనే అన్నది భక్తుల విశ్వాసం.
శుద్ధులు అంటే జగ్గన మహారాజు గారు కాలంలో ఆయన పుట్టబడింది ఇక్కడ. ఇంచుమించు లేదంటే 500 సంవత్సరాల క్రితం మాకు పుట్టబడిందండి జగ్గన మహారాజు గారు టైంలో. ఈ ఏకాదశి రుద్రులు కూడా 11 గ్రామాలు స్వామివార్లు కూడా ప్రభ కట్టి ఇక్కడ విశిష్టంగా, అలాగే ఈ ఊరి పేరు కూడా నేదునూరు, ఒక్కనంగా, ముక్కావల, ఇరుసుమండ, పుల్లేటికుర్రు, వ్యాఘ్రేశ్వరం, మొసరబిల్లి, పాలగుమ్మి అగ్రహారం, గంగలగూడి అగ్రహారం, పెదపూడి ఈ గ్రామాలు అప్పట్లో జనాలు కూడా ప్రభ కట్టి స్వామివారిని మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ యొక్క ప్రభ కట్టి గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారిని వాళ్ళు భుజం మీద పెట్టి మోసుకుంటూ వచ్చండి. ఈ యొక్క ప్రభల తీసుకురావడం ఆనమతిగా జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ ప్రభలోత్సవం జరుగుతూ వచ్చిందండి.
ఘన చరిత్ర ఉన్న ప్రభలను భక్తి శ్రద్ధలతో తయారు చేశారు. తాటి చెట్టు బద్దలు, మర్రి వృక్షంతో చేసిన చెక్కబల్లను, రంగురంగుల నూలు దారాలు, అందమైన నెమలి పించాలు, వరికంకులు, వెదురు బొంగులు కర్రలతో గట్టిగా కట్టి ప్రభను సిద్ధం చేశారు. ప్రభలపై ఉత్సవమూర్తుల్ని ప్రతిష్ఠింపజేశారు. నూతన వస్త్రాలతో చూడముచ్చటగా అలంకరించారు. టన్నుల కొద్దీ బరువుండే ప్రభల్ని 150 నుంచి 200 మంది యువకులు మోస్తూ మేళతాళాలతో ఊరేగిస్తూ 11 గ్రామాల నుంచి జగ్గన్న తోటకు తీసుకొచ్చారు.
హైదరాబాద్లో జాబ్ చేస్తున్నా. ఇక మాది ఇక్కడే రాజమండ్రి వేమగిరిలో ఉంటాము. ఇన్ని సంవత్సరాలు ఈ గోదావరి జిల్లాలో ఉన్నా కానీ ఎప్పుడు ప్రభల తీర్థం ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం చూడడం చాలా బాగుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇంత పెద్ద పెద్ద ఘటాలు, ఈ జనాభా అందరినీ చూసి చాలా సంతోషంగా ఉంది. కోనసీమ జిల్లాలో ఈ ప్రభలను చూడడం మాకు చాలా ఆనందకరంగా ఉంది.
ఈ ప్రభల తీర్థం ఇది చూడడం ఫస్ట్ టైము.
చాలా హ్యాపీగా ఉంది. ఇదే ఫస్ట్ టైం రావడం కాబట్టి మేము ఇలా వెళ్ళడం, ఒకటి వెనకాల ఒకటి వెళ్ళడం చాలా సరదాగా కోనసీమ జిల్లాలో పల్లె సందడి బాగా జరుగుతుంది, బాగుంది.
గంగలకుర్రులోని పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి, గంగలకుర్రు అగ్రహారంలోని ఉమా పార్వతీ సమేత వీరేశ్వర స్వామి వారి ప్రభలు స్థానికంగా ఉన్న అప్పర్ కౌశకి నది దాటి వచ్చే సన్నివేశాలను తిలకించేందుకు భక్తులు వేలాదిగా పోటెత్తారు. అంబాజీపేట పరిసర ప్రాంతాల్లో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ముక్కామల, పుల్లేటికుర్రు, అంబాజీపేట మార్గాల్లో కొద్దిసేపు ట్రాఫిక్ స్తంభించింది. ప్రభలు తిరిగి గ్రామాలకు వెళ్లేందుకు ఇక్కట్లు తప్పలేదు.
ఈ జగ్గన్న తోటకి చాలా ప్రసిద్ధి ఉంది. 11 గ్రామాల నుంచి ప్రభలు ఊరేగింపుగా వచ్చి ఊరేగింపుతోటి జనంతో వచ్చి ఈ తోటలో ఒకే చోట 11 ప్రభలు పెట్టి దేవుని దర్శించుకోవడానికి మరి కన్నుల పండుగ ఉంటుంది. మరి ఈ తీర్థాన్ని దర్శించడానికి హైదరాబాద్ నుంచి మా స్నేహితులు కూడా ఈ సంవత్సరం రావటం జరిగింది.
ఎప్పుడో స్వయంగా వెళ్ళి మనకు నిలబడలేము, చూడలేము అనుకున్నాను. ఆ ఏకాదశ రుద్రుని యొక్క ఆ మహిమ తెలియదు. ఈ సంవత్సరం నాకు అనుగ్రహించాడు. ఇవాళ ఆయన అనుగ్రహంతో ఏకాదశ రుద్రుల్ని చూసే మహద్భాగ్యం మా వీరభద్రుని ప్రభని చూడడం జరిగింది.
ఇవాళ ప్రభ తీర్థం గురించి ఎప్పుడు విన్నాం కానీ ఇదే మొదటిసారి చూద్దాం. ఎప్పుడు రావడం అనుకున్నాం కానీ ఎప్పుడు కుదరలేదు. ఈ డే వల్ల ఇప్పుడు కలిగింది. ఇది చాలా బాగుంది. మా రెండు కళ్ళు చూడడం చాలా లేదు. ప్రతిసారి చూద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు కుదిరిందండి. జై వల్ల అన్నీ బాగుంది.
చాలా నుంచి ఇలాగా చాలా ముచ్చటగా జరుగుతుందండి.
పెరిగింది అమలాపురం, హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ గంగలకుర్రు అగ్రహారం ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. ఇంత ఇలాగ అన్నది చాలా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది మాకు. కానీ పబ్లిక్ ఎంతమంది వస్తారని ఆనందం పడుతుంటూ నేను ప్రత్యేకించి వచ్చిన.